పవనికెట్ట మండలంలోని బందలాయిచేరు గ్రామంలో గల పోలింగ్ బూత్ గురించి మండల జనసేన పార్టీ అధ్యక్షులు గుడివాక శేషబాబు ఏం చెప్పారు తెలిస్తే ఆశ్చర్యపోతారు శేషబాబు మాటల్లో నీత స్వయంగా సంవత్సరాల కాలం నుంచి కూడా చెరువు గ్రామ బూత్ అంటే ఒక ప్రత్యేక స్థానం ఉంది అక్కడ ఏదో దొంగతనంగా వాళ్ళు కావాల్సిన వైపు వేసేసుకుంటారని ఓట్లు రెగ్గింగ్ చేస్తారని ఇలాంటి ముద్ర ఉంది కానీ ఈ రోజు మొన్న జరిగినటువంటి పదమూడవ తారీఖున జరిగినటువంటి ఎన్నికల్లో ఒక్క ఓటు కూడా దొంగ ఓటు పడలేదు రెగ్గింగ్ జరగకుండా కాపాడారంటే అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ మన మా నాయకులు కార్యకర్తలు కావచ్చు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కావచ్చు వారు దొంగ ఓట్లు పడకుండా నిరోధించారంటే నిజంగా అభినందనీయం చెరువు అనే గ్రామం కూడా ప్రజాస్వామ్య సరళలోకి వచ్చిందని చెప్పడానికి ప్రత్యక్ష తార్కాణం మంచి వాతావరణం ఏర్పడుతుంది గ్రామాభివృద్ధిపై దృష్టి పెట్టే యువకులందరూ కూడా కావాలని స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేశారు ఆ యువత అంతా కూడా నేను నేడు రాజకీయాలకి అయిపోయింది కాబట్టి దూరంగా వదిలేటం ఇక మనం గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనే దాని గురించి దృష్టి పెట్టాలని అందరికీ కూడా చేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ